అదే ఉపవాసం అంటే కుదరదు. ఏమండి, ఇలా కూరగాయలు లేవు, ఉపవాసం ఉన్నాం, అది ఉపవాసం అంటే కుదరదు. దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్న దినం నీ దగ్గర ఉండాలి. ఈరోజున సమస్య కొరకు దండెత్తి సమస్యలు, శోధనలు, వేదనలు నా మీదికి వస్తున్నాయే, ఆ దాని నుండి విడుదల పొందాలి అంటే ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేయాలని ఒక ప్రతిష్ఠిత దినమే నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాను. యేసయ్య ఒక మాట అన్నాడు, ఈ విధమైన వదిలిపోవుట ఉపవాస ప్రార్థన ద్వారానే తప్ప మరి దేని ద్వారా సాధ్యం కాదు. స్తోత్రం చెప్పండి. యేసయ్య 40 రోజులు బాప్తీసం పొందుకున్న తర్వాత 40 days అరణ్యంలోనికి వెళ్ళిపోయి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నారు. ఉపవాసం ముగించుకొని బయటకు వస్తుంటే దయ్యం వచ్చింది. ఏమొచ్చింది? దయ్యం వచ్చింది. దయ్యం వచ్చి యేసయ్య దగ్గరికి రాళ్ళను తీసుకొచ్చి, ఈ రాళ్ళు రొట్టెలు చేసుకొని తిను, నీకు ఆకలి అవుతుంది కదా, స్తోత్రం చెప్పండి, నువ్వు దేవుని కొడుకు కదా, కుమారుడివి కదా, ఈ రాళ్ళు రొట్టెలగినట్టుగా చేసుకొని తినంటే యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన. ఎత్తైన ఒక పర్వతం మీద తీసుకుపోయింది సాతాను. నువ్వు దేవుని కుమారుడు కదా, దీని మించి దునుకు నీకేం కాదు, నీ దూతలు పట్టుకుంటే అంట. నేను అంటాను, నువ్వు సాతానును బంధించగలగాలి. ఎన్నో శ్రమలు, శోధనలు అంటే నీకు అంటే శరీర సంబంధంగా, ఆత్మ సంబంధంగా అనేకమైన శ్రమలు తీసుకొని వస్తారు నీ ముందుకు సాతాను. దాన్ని నువ్వు జయించగలగాలి అంటే ఉపవాసములో బలం పొందాలి. చిన్న మాటలే ఏమండి, ఏం కాదు, ఈ ఒక్క పూట ఈ వారం ఉండకుంటే ఏంది తినంటది సాతాను. నువ్వు అయితేమైతే నాకు కూడా పానం సహకరిస్తలేదు కదా, ఎట్లయితేంది మళ్ళా వారం ఇది అది ఇది అటే పోతుంది. ఇక అంతే సులువుగా చిక్కులు పెట్టేది సాతాను. ఎక్కడెక్కడ పెద్ద పెద్దే కాదు, ఎప్పటికి పోతేనేమిటి వారం తీసుకోకుంటే ఏంది మళ్ళా వచ్చే నెల ఇది అది కలిపి 2 గ్లాసులు తాగుతూ తీ అంటది. స్తోత్రం చెప్పండి. నేను అంటాను, సులువుగా సాతాను చిక్కులు పెట్టే ఆ ప్రయోగాలను మనం తప్పించుకోవాలి. దాని నుండి మనము కాపాడబడాలంటే ఉపవాస ప్రార్థనే మనకు. శిష్యులు అడిగారు, అయ్యా మేము ఏం చేస్తే మేము ఆ దయ్యాలు పోతాయి, మేము ఎలా ప్రార్థన చేస్తే దురాత్మలు పోతాయి, మేము ఎలా ప్రార్థన చేస్తే రోగులు బాగుపడతారు, మేము ఎలా ప్రార్థన చేస్తే సమస్యల నుండి ఉన్నవారికి విడుదల కలుగుతుందంటే యేసుప్రభు ఒక మాట చెప్పాడు, ఈ విధమైనది వదిలిపోవుట ఉపవాస ప్రార్థన ద్వారానే సాధ్యం. దాని ద్వారా తప్ప దేని ద్వారా మనం వీటిని వదిలించలేము.
నేనంటాను, ఎంత ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటావో అంత దురాత్మలను బంధించగలుగుతావు. ఎంత ఉపవాసం ఎక్కువగా ఉంటావో అంత సాతాను శక్తుల మీద అంత దేవుడు నీకు బలాన్ని ఇస్తాడో. స్తోత్రం చెప్పండి. ఎంత ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేసుకుంటావో, ఎన్ని దినాలు ఉపవాసం ఉంటావో అంత దురాత్మలన్నిటి మీద అవన్నీ నువ్వు ఆజ్ఞాపిస్తే లోబడే విధంగా దేవుడు మారుస్తాడు. యేసయ్య వాటిని చూసి మాట్లాడనీయలేదట. అవునా కదా? గెరాసేనుల దేశంలో ఒక మాట చెప్పి ప్రార్థన చేయాలి. ఒక యవనస్తుని దయ్యం పట్టింది. సమాధుల్లో ఉండేవాడట. సమాధుల్లోనే పని భోజనం అంతా. స్తోత్రం. పిట్టకు పెట్టిందంట వాడే తిన్నాడట. వాడే కాకి, వాడే గద్ద. స్తోత్రం. దయ్యం అసలు అంటే మరి ఏం చేద్దాం? సో దేవుడు అకస్మాత్తుగా గ్రామానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడో తెలియదు. నాకు తెలిసి గెరాసేనుల దేశంలో ఆయన వెనకాల ఎవరో ప్రార్థన పరులు ఉన్నారంటే, దయ్యం పట్టిన వ్యక్తిని విడిపించడానికి ఎవరో సంఘస్థులు ప్రార్థన చేశారు ఆ వ్యక్తి కొరకు. అకస్మాత్తుగా దేవుడు శిష్యులను వెంట పెట్టుకొని అకస్మాత్తుగా గెరాసేనుల దేశం. ఈరోజు లొకేషన్ ఎక్కడ ప్రభువా? కపెర్నహూమా, గలిలయనా, లేకుంటే యెరూషలేములోనా, ఫలానా ఫలానా? లేదు లేదు, మనం ఈరోజు మనము గెరాసేనుల దేశానికి వెళ్ళబోతున్నాం అన్నాడు ప్రభు. స్తోత్రం చెప్పండి. లొకేషన్ చేంజ్ అయింది ఒకటేసారి, ఎందుకో తెలియదు. గెరాసేనులు అడుగు పెట్టగానే, ఓడ దిగగానే వాడు సమాధుల నుండి పరిగెత్తుకుంటూ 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 యేసు ప్రభు దగ్గరికి వచ్చి వాడు రొమ్మంత బొచ్చంత కొట్టుకుంటూ, మా ఎందుకు వచ్చావు, మా దేశానికి ఎందుకు వచ్చావు, మమ్మల్ని నశింపజేయడానికే ఇక్కడికి వచ్చావా, మా ఎందుకు వచ్చావు, ఎందుకు వచ్చావు అంటే దేవుడు వాడిని మాట్లాడియట్లే. ఇక ఇట్లా చూశాడంతే, యేసయ్య కన్నులతో చూశాడంతే. ఆడే అంటున్నాడు, ఇక్కడ పందుల మందు ఉంది, దానిలోనికి పోవడానికి మాకు సెలవు, పాతాళానికి మమ్మల్ని పంప. బైబిల్ ఉంటుంది, ఆయన వాటిని ఎరిగి ఉన్నాడు గనక వాటిని మాటలాడనీయలేదు. స్తోత్రం చెప్పండి. ఆ పందుల మంద అండి, ఆ దయ్యం ఏం చేసింది తెలుసా? 2000 పందులను చంపిందండి. ఈరోజు పశువులు ఎందుకు చనిపోతే, కొంతమంది పశువులకు తెగుళ్ళు దయ్యం పనే. మన ఇంట్లో నుండి వెళ్ళగొడితే పశువుల దగ్గరికి పోతాయి. కొంతమంది చాలా మంది అయ్యా మా పశువులు చనిపోతున్నాయి, మా బర్రె చనిపోతుంది, మా దూడలు చనిపోతున్నాయి, మా మేకపిల్లలు చనిపోతున్నాయి, మా ఆవు చనిపోతుంది, 50,000 పెట్టి తెచ్చాం, 75,000 పెట్టి తెచ్చాం చాలా మంది అంటారు. ఎందుకంటే ఈ దయ్యపు శక్తుల పనే పశువుల మీద. నీకు ప్రార్థన ఎంత అవసరమో నీ ఇంట్లో ఉన్న పశువుకు కూడా ప్రార్థన అంతే అవసరం. నీకు ప్రార్థన ఎంత అవసరమో నీ ఇంట్లో ఉన్నటువంటి కోడి పిల్ల గద్దకు, ఆ కోడి పిల్లకైనా, ఆ యొక్క ఆ గాడిద పిల్లకైనా నీ ప్రార్థన అంతే అవసరము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు పశువుల విషయంలో చాలా మంది ఎందుకు నష్టపోతున్నారంటే దయ్యపు చేసిన క్రియ, దయ్యం పని.
కొంతమంది మొన్న కామె చెప్తుంది, అయ్యా 75,000 కొన్నాం బర్రెను, అది పాలు ఇవ్వకపోతే తిరిగి మళ్ళీ 30,000కు అమ్మిందట. ఈరోజు పశువులకు విపరీతమైన రేట్లు, లక్షలు, 70,000, 80,000, 1,90,000. 4 బర్రెలను కొంటే 4 లక్షలు అవుతున్నాయా? 4 లక్షలు మళ్ళీ వాళ్ళు వస్తున్నాయా అంటే కనీసం పెట్టుబడి కూడా ఈరోజు రావట్లే. అకస్మాత్తుగా బర్రెకి ఏమైందో తెలియదు, దుడ్డకి ఏమైందో తెలియదు, గొర్రె పిల్లకి ఏమైందో తెలియదు, మేక పిల్లకి ఏమైందో తెలియదు, ఇంట్లో ఉన్న పశువు కోడి పిల్లకి ఏమైందో తెలియదు. అకస్మాత్తుగా అది కూలిపోతుంది, కుప్ప కూలిపోతుంది. 2000 పందులు వాటి పని అవి చేసుకుంటూ మేత మేస్తూ అవి నీళ్లు తాగుతుంటే దయ్యం అంటుంది, నేను వాటిలోనికి పోతా. ఒక దయ్యం 2000 మంది 2000 పందులను చంపింది. ఈరోజు నీ పశువు చనిపోవడానికి గల కారణం దయ్యం పనే. ఒక వ్యక్తిలో ఉన్న దయ్యము 2000 మంది 2000 పశువులను. ఆయన అంటున్నాడే, అకస్మాత్తుగా 15 గొర్రెలు చనిపోయినాయట అకస్మాత్. అందుకని అంటాను, మనకు ప్రార్థన ఎంత అవసరం, మన ఇంట్లో ఉన్న గాడిద పిల్లకు కూడా ప్రార్థన అవసరమే. తెగుళ్ళు, ఆ దయ్యము 2000 పందులను బలి తీసుకుంది. 2000 పందులను. ఈరోజు పశువుల మీద ఏ కీడు, ఏ దయ్యపు శక్తులు ఆవరించబడి ఉన్నాయో యేసు నామముల పశువులకు విడుదల కలుగునుగాక. ఒక్క పశువు 2 పశువుగా మార్చబడునుగాక, 2 4గా మార్చబడునుగాక, 4 8గా మార్చబడునుగాక, 8 పశువులు 16 పశువులుగా మార్చబడునుగాక. హల్లెలూయా. యోబు జీవితంలో దేవుడు ఆశీర్వదించాడు. 500 జతలు ఎడ్లుంటే ఆశీర్వాదం 1000 జతలు ఎడ్లుగా దేవుడు మార్చాడు. ఈరోజు నీ ఇంట్లో ఒక్క జత ఎడ్లు ఉండొచ్చు, ఆ ఒక్క జతను దేవుడు 2 జతలుగా మార్చునుగాక, 2 4గా మార్చునుగాక, 4 8గా మార్చునుగాక, 8 16గా మార్చునుగాక, 16 32గా మార్చునుగాక, 32 64 జతలుగా మీ యొక్క పశువులు విస్తారముగా ఆశీర్వదించబడునుగాక. దేవునికి స్తోత్ర. ఈరోజు నేనంట, నువ్వు దయ్యాన్ని బంధించగలిగినటువంటి కృప ఉపవాస ప్రార్థనలు పొందుదువుగాక. అది పశువుల మీద పనిచేసిన, నీ ఇంటి మీద పనిచేసిన, నీ పిల్లల మీద పనిచేయాలని చూసిన దాన్ని బంధించగలిగినటువంటి పరిశుద్ధాత్మ శక్తిని రోజు నువ్వు నేను పొందుకోవాలి. హల్లెలూయా. వాటిని మాట్లాడనియద్దు. మనం మౌనంగా దయ్యము నోరు కట్టేసే స్థితి మనకు వచ్చునుగాక. వారి వల్ల కాలేదు అని ఏ మాట మన గురించి రావద్దు. ఇతర తరాలకు మనం ఒక మాదిరిగా మారిపోవాలి. పలానా విశ్వాసి, పలానా ఆత్మీయుడు, పలానా దైవజనుడు, అయ్యగారు, అమ్మగారు, మరి సంఘానికి వెళ్తున్న బిడ్డలు ప్రార్థన చేస్తే మా ఇంట్లో దయ్యాలు పోయాయని సాక్ష్యము చెప్పుదురుగాక. తలలు వంచుదాం, మోకరిద్దాం. ప్రభు మన ఎదుట చాలా శ్రేష్టమైన మాటలు ఉంచాడు.
ఈ విధమైనది వదిలిపోవుట ఉపవాస ప్రార్థన వలనే. ఒకవేళ రెండో మాటగా దేవుడు గద్దింపు అనేది అది మనకెంతో ఆశీర్వాదకరము, మేలుకరమని ప్రభు ఈరోజు మనందరితో ప్రభు మాట్లాడాడు. గద్దింపు అనేది మనకెంతో విలువైంది. అది మన జీవితాలను సరిచేసేది, క్రమపరిచేది.